అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్యంలో నాలుగవ స్తంభమైన మీడియా, అన్యాయం జరిగే దగ్గర ప్రశ్నించే మీడియా, తప్పు జరిగితే ప్రజలకు తెలిసేలాగా, అలాగే నిజం దాయకుండా పబ్ న్యూస్ని పబ్లిష్ చేసే మీడియాను ఈరోజు ఏమాత్రం గౌరవించకుండా వైసీపీ ప్రభుత్వము చేస్తున్న ఒక మాబ్ రాజకీయం ఏదైతే, రౌడీ రాజకీయం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. మొన్నకు మొన్న అంత పెద్ద సభ, సీఎం గారు ఉన్నారు ఆ సభలో, ఆయన ఇంకా మాట్లాడుతున్నాడు. అలాంటి సమయంలో ఏబిఎన్ ఫోటోగ్రాఫర్ని అత్యంత పైశాచికంగా రౌడీ వెధవలు కొంతమంది హత్యాయత్నం చేయడం, తీవ్ర గాయాలు అవ్వడము ఆయనకు, ఇది ఇంతకన్నా దారుణం ఎక్కడైనా ఉంటుందా? అలాగే ఈరోజు ఒక తాగుబోతు నాయకుడు ఒకడు మీడియా ముందుకొచ్చి ఛానల్స్ చైర్మన్లను కాళ్ళు చేతులు ఇరగ్గొట్టాలా అని మాట్లాడతాడు. పాపం ఇంకా ఆయన తాగిన మత్తులో ఉన్నట్టున్నాడు. పాపం సాక్షి చైర్మన్ కాళ్ళు చేతులు కూడా ఇరగ్గొడతాడేమో ఆ మత్తులో, చూసుకోండి మరి. ఈరోజు పాణ్యం నియోజకవర్గంలో ఈనాడు ఆఫీసు పైన వందలాది మంది ఎమ్మెల్యేకి సంబంధించిన కార్యకర్తలు, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి సంబంధించిన కార్యకర్తలు ఈనాడు ఆఫీస్ పైన దాడి చేయడము, రాడ్లు కత్తులు తీసుకెళ్లి అక్కడ ఉన్న జర్నలిస్టులను లోపల ఆఫీస్లో ఉంటే కొట్టడానికి వెళ్ళడము. ఇది ఎందుకు అంటే ఈరోజు ఈనాడు పేపర్లో ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది. ఇంకా ఎవరో కూడా ప్రజలు ఇంకా ఆలోచన చేస్తున్నారు, ఎవరై ఉంటారా ఆ నాయకుడు అని. గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్నట్టు ఎక్కడా కూడా ఆర్టికల్లో పేరు రాయలేదు పాపం. అలాంటిది కాటసాని గారి మనుషులు వందలాది మంది వచ్చి అక్కడ ఆఫీస్ని దాడి చేయడం అంటే వాళ్ళు మరి ఒప్పుకుంటున్నట్ట? ఈరోజు దళితుల భూములు ఆక్రమించుకుంటున్నారు, దేవాలయాలకు సంబంధించిన భూములు కబ్జా చేస్తున్నారు, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ కబ్జా చేస్తున్నారు, అలాగే దర్గాకు సంబంధించిన వందల ఎకరాల భూములను కబ్జా చేస్తున్నారు అని చెప్పి రాశారు. మరి అది నిజం కాకపోతే కోర్టుకు వేసుకోండి, లేదంటే ధైర్యం ఉంటే, నేను తప్పు చేయలేదు అనే ధైర్యం ఉంటే ప్రెస్ మీట్ పెట్టండి, ప్రూవ్ చేసుకోండి మీది తప్పు కాదు అని. అంతేకాని కత్తులు కటార్లతో వస్తే, వచ్చి దాడి చేస్తే భయపడతారనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఈ రౌడీ రాజకీయాలు తీవ్రంగా ప్రజలందరూ ఖండించాలి. ఈరోజు గమనిస్తే ఇట్లాంటి రౌడీ వెధవలకు అధికారం ఇచ్చి మరి ఇన్ని ఐదు సంవత్సరాలు భరించాం, మళ్ళీ ఐదు సంవత్సరాలు భరించాల్సిన అవసరం ఉందా ఇలాంటి వాళ్ళను? పాపము రోడ్డు పైన వందలాది మంది వచ్చి ధర్నా చేస్తున్నారు. పాపం అందరూ బినామీలు అనుకుంటా చాలా కష్టపడిపోతున్నారు. ఎక్కడ మా పేర్లు బయటపడతాయా, ఎక్కడ మేము కేసులు పెట్టి ఎక్కడ పోలీస్ స్టేషన్లకు పోతామా, ఎక్కడ అరెస్టు జరుగుతాయా అని భయపడిపోతున్నట్టున్నారు బినామీలు. పాపం వచ్చి రోడ్డు పైన ధర్నాలు చేస్తున్నారు. సిగ్గుండాలి.